అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మన ఆడవాళ్ళు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఈ పొరపాట్ల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది లభించదండి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆడవాళ్ళు ఇంట్లో అనేక పనులు చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న పని దగ్గర నుంచి డబ్బుల వ్యవహారం వరకు కూడా ఆడవాళ్ళే శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అయితే ఆడవాళ్ళు ఏ పనులు చెయ్యాలో ఏ పనులు చెయ్యకూడదో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందామండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా మన ఆడవాళ్ళు తెలుసో తెలియకో చేసే కొన్ని పొరపాట్ల వల్ల మన ఇంటికి కీడు అనేది జరుగుతుందండి. అందుకోసం మనం ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చెయ్యకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. పెళ్ళైన ప్రతి మహిళ కూడా చక్కగా ఉదయాన్నే నిద్రలేవటం అనేది అలవాటు చేసుకోవాలండి. సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి ఆ తరువాత ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి గడప ముందు చక్కగా ఆవు పేడతో అలికి బియ్యపిండితో ముగ్గు వేసుకోవటం అలవాటు చేసుకోవాలండి. మనలో చాలామంది బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోతూ ఉంటారు. సూర్యుడు నడినెత్తికి వచ్చేసరికి నిద్రపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడదండి. పైగా ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి ప్రవేశించి మన ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. అందుకోసం ప్రతి మహిళ కూడా రాత్రి సమయంలో ఎక్కువసేపు మేల్కొని ఫోన్ చూసుకోకుండా త్వరగా పడుకొని చక్కగా ఉదయాన్నే త్వరగా నిద్రలేవటం అనేది అలవాటు చేసుకోవాలి. అలానే మన ఇంటి సింహద్వారాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి సింహద్వారాన్ని ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవాలి. గడపకి ఎప్పుడూ కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలతో అందంగా అలంకరణ అనేది చేసుకోవాలండి. అలానే మనము గడపకి చక్కగా బంతి పూలని అలానే మామిడి తోరణాలను కడుతూ ఉంటాం కదండి. చాలామంది పండగలకి ఈ విధంగా తోరణాలు అయితే కడుతూ ఉంటారు. కానీ ప్రతి మహిళ కూడా ఇక్కడ చేసే పొరపాటు ఏమిటంటే, మనం ఎప్పుడైనా గుమ్మానికి పచ్చగా ఉన్నంతసేపే మామిడి ఆకులు కానీ బంతి పూలను కానీ ఉంచాలండి. అవి ఎండిపోయినా కానీ వాడిపోయినా కానీ మనం గుమ్మానికి ఉంచినట్లయితే మనకి కీడు అనేది ఏర్పడుతుందండి. అందుకోసం పచ్చగా ఉన్న సమయంలో మాత్రమే గుమ్మానికి మామిడి ఆకులు కానీ పూలను కానీ ఉంచాలి. అవి వాడిపోతే వెంటనే తీసివేయాలండి. అలానే ప్రతి మహిళ కూడా తప్పకుండా వారంలో ఒక్కరోజు అయినా గడప దగ్గర దీపారాధన చేసుకోవాలండి. శుక్రవారం రోజు ముఖ్యంగా ఈ విధంగా గడప పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు గడప పూజ చేసుకొని శుక్రవారం రోజు దీపారాధన కూడా చెయ్యండి. అలానే మన ఇంటికి ఎప్పుడు అయినా కానీ నరదృష్టి కానీ నరఘోష కానీ తగిలితే ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది ఉంటుందండి. అందుకోసం గడపకి తప్పకుండా మనము గడపకి పైన చక్కగా బూడిద గుమ్మడికాయని వేలాడ తీసుకోవటం అలవాటు చేసుకోండి.
ఈ విధంగా మనము ఆదివారం రోజు బూడిద గుమ్మడికాయ అంటే ఆదివారం అమావాస్య అయితే చాలా పవర్ఫుల్ అండి. ఆ రోజు మనం ఇంటికి చక్కగా బూడిద గుమ్మడికాయని కట్టుకుంటే మన ఇంటికి ఎటువంటి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. అలానే లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంతో ప్రీతికరం అనేది మనం సపరేట్గా చెప్పనక్కర్లేదు కదండి. అలానే ఈ ఎర్రటి రెక్క మందారాలు అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అండి. అందుకోసం నేనైతే ప్రతి శుక్రవారం రోజు కూడా ఈ విధంగా ఎర్రటి రెక్క మందారాలతో చక్కగా పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. మీరు కూడా కుదిరితే మాత్రం తప్పకుండా ఈ విధంగా రెక్క మందారాలతో చక్కగా పూజ చేసుకొని కుబేర దీపాన్ని వెలిగించండి. తప్పకుండా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు, అలానే శ్రీలక్ష్మి ఫలము, చిట్టి గాజులు, ఇలా ఎన్నో రకాల మంగళకరమైన వస్తువులతో చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా లక్ష్మీ పూజ చేసుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. అలానే మనలో చాలామంది ఆడవాళ్ళు పిన్నీసులని చేతికి ఉన్న గాజులకి కానీ మెడలో ఉన్న తాలిబొట్టు చైన్కి కానీ పెట్టుకుంటూ ఉంటారండి. అలా మాత్రం అస్సలు చేయమాకండి. దీనివల్ల మనకి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉండి ఇంట్లో గొడవలు అనేది ఏర్పడతాయి. అందుకోసం ఎవరైనా కూడా ఇప్పటి నుంచి పొరపాటున కూడా చేతికి కానీ మెడలో ఉన్న సూత్రాలకి కానీ పిన్నీసులను పెట్టుకోవద్దండి. అలానే ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. అందుకోసం మనం ఇంటిని ఎప్పుడూ కూడా చక్కగా నీట్గా ఉంచుకోవాలి. ఎక్కడ వస్తువులను అక్కడ నీట్గా సర్దుకోవాలి. ఇంటిని చూడంగానే మనకి లక్ష్మీ కళ అనేది రావాలండి. చాలామంది ఎక్కడ వస్తువులను అక్కడ చిందరవందరగా వదిలేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలో ఉన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. ఎప్పుడైనా కూడా మనం ఇంటిని నీట్గా ఉంచుకుంటేనే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏవైనా చిన్న చిన్న సమస్యలు అనేది ప్రతి కుటుంబంలో ఉంటూ ఉంటాయండి. అలా అని మనం ఇంటిని ఎలా పడితే అలా వదిలేయకుండా ఇంటిని ఎప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటేనే మనకి మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న స్టవ్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. షింకులో అంట్లు అనేది ఎప్పుడూ కూడా ఎక్కువగా లేకుండా ఎప్పటికప్పుడు చక్కగా నీట్గా ఈ విధంగా శుభ్రం చేసుకొని, ఫ్లోర్ని కూడా నీట్గా శుభ్రం చేసుకొని, ఇంట్లో ఉన్న వస్తువులని ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో దరిద్ర లక్ష్మి అనేది ప్రవేశించకుండా ఉంటుంది. ఏ ఇల్లు అయితే నీట్గా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి మాత్రమే ఉంటుందండి. ఏ ఇంట్లో అయితే గజిబిజిగా ఎక్కడ వస్తువులు చిందరవందరగా పడేసి నీట్గా పెట్టుకోకుండా ఉంటారో ఆ ఇంట్లో మాత్రమే దరిద్రలక్ష్మి ప్రవేశిస్తుంది. అందుకోసం మీరు ఇప్పటి నుంచైనా కూడా ఇంటిని నీట్గా సర్దుకోవటము, ఉదయాన్నే త్వరగా ఒక 5 గంటలకి నిద్రలేస్తే చాలండి, ఇంట్లో పనులు మొత్తం నీట్గా ఎటువంటి హడావుడి లేకుండా అయిపోతాయి. రాత్రిపూట త్వరగా పడుకుని ఉదయం త్వరగా లేవటం అనేది అలవాటు చేసుకోవాలండి.
అలానే ఇంట్లో ఉన్న ప్రతి మహిళ కూడా అనవసరపు ఖర్చులు తగ్గించుకొని ఈ విధంగా ఒక నెలకి ఒక్కసారి కానీ 2 నెలలకు ఒకసారి కానీ మన దగ్గర దాచుకున్న డబ్బుకి అనుగుణంగా చక్కగా 1 గ్రాము కానీ 2 గ్రాములని కానీ ఈ విధంగా చక్కగా తీసుకొని పక్కన పెట్టుకోవటం అనేది అలవాటు చేసుకోండి. నేనైతే ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. చీరలకి అలానే అనవసరపు ఖర్చులు అంటే ఇంట్లో ప్లాస్టిక్ ఐటెం కానీ స్టీల్ ఐటెం కానీ అవన్నీ మనకి అవసరం ఉండదండి. కాకపోతే చాలామందికి అదొక అలవాటు అయిపోతూ ఉంటుంది. కనిపించిన ప్రతి ఒక్కటి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అలా చేయకుండా ఈ విధంగా గోల్డ్ని తీసుకోవటం అలవాటు చేసుకోండి. ఇదైతే చాలా చక్కగా ప్రతి ఆడవాళ్ళకి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఈ విధంగా చక్కగా తీసుకున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసిన దగ్గర నుంచి అయినా డబ్బుల్ని అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్తగా ఈ విధంగా కూడబెట్టుకోండి. అలానే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు లైట్లు వేసే ముందు అంటే సాయంత్రం ముగిసి రాత్రి ప్రారంభమయ్యే సమయంలో అస్సలు నిద్రపోకూడదండి. ఆ సమయంలో ఇంట్లో ఎవరైనా నిద్రపోయినా కూడా ఆ ఇంట్లోకి దరిద్రం అనేది ప్రవేశిస్తుంది. అలానే ఇంట్లో మహిళలు ఏదో పనులు చేసుకుంటూ డబ్బులు తీసుకోవటం లేదంటే డబ్బులు లెక్క పెట్టడం చేస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము అలా చేయకూడదండి. మురికిగా ఉన్న చేతులతో డబ్బుల్ని పట్టుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడైనా కూడా డబ్బులకి కొరత అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా మనం పని చేసుకునేటప్పుడు ఎవరైనా డబ్బులు ఇస్తే చేతులను శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్తో తుడుచుకున్న తర్వాత మాత్రమే డబ్బులను తీసుకోవటం అలవాటు చేసుకోండి. అలానే మహిళలు ఒకరు పెట్టుకున్న పూలు ఇంకా తాజాగా ఉన్నాయి కదా, నేను కూడా కొంతసేపు పెట్టుకుంటాను అని చాలామంది పెట్టుకుంటూ ఉంటారండి. ఒకరు పెట్టుకున్న పూలు పొరపాటున కూడా ఇంకొకరు పెట్టుకోకూడదు. అలా పెట్టుకున్నా కూడా మనకి దారిద్ర్యం అనేది ఏర్పడుతుందండి. అలానే ఎవరైనా కూడా ముత్తైదువులకి చక్కగా పూలు ఇచ్చేటప్పుడు నాకు వద్దు అని చెప్పకుండా ఇచ్చినప్పుడు చక్కగా తీసుకొని తల్లో పెట్టుకోవటం కూడా ప్రతి మహిళ అలవాటు చేసుకోవాలి. అలానే పూలు అమ్మే వాళ్ళు ఇంటి ముందుకు వచ్చినప్పుడు నాకు పూలు వద్దు, నేను తీసుకోను అని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలండి. నా దగ్గర పూలున్నాయి, నేను రేపు తీసుకుంటానని చెప్పాలి, కానీ నాకు వద్దు అనే మాట మాత్రం నోటి నుంచి రాకుండా చూసుకోవాలండి. అలానే ప్రతి మహిళ కూడా చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా తప్పకుండా మట్టి గాజులు అని ధరించి మాత్రమే పూజ అనేది చేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు కాళ్ళకి పసుపు రాసి నుదుటిన కుంకుమ పెట్టుకొని మెడలో నల్లపూసలు ధరించి చక్కగా పూజ అనేది చేసుకోవటం అలవాటు చేసుకోండి. అలానే ఇంట్లో తప్పకుండా నిత్య దీపారాధన అనేది చెయ్యాలండి. ప్రతి మహిళ కూడా ఇంట్లో ఉదయము సాయంత్రం చక్కగా దీపారాధన చేయటం వల్ల ఆ ఇంట్లో ప్రతికూల శక్తి అనేది లేకుండా సానుకూల శక్తి మాత్రమే ఉంటుంది. అలానే ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేయటం, అలానే ఇంట్లో ఉన్న వస్తువులని చక్కగా దుమ్ము ధూళి అనేది లేకుండా చక్కగా చూసుకోవాలండి.